కాంగ్రెస్ బీఆర్ఎస్ పాలనపై విసుగు చెందిన మల్కాజ్గిరి ప్రజలు. మేడ్చల్ జిల్లా కీసర మండల కేంద్రంలోని కరీంగూడ గ్రామంలో ప్రశ్నిస్తున్న తెలంగాణ రైతుల సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి, మల్కాజ్గిరి బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్, డాక్టర్ లక్ష్మణ్ ఆదేశానుసారంగా రైతులను ఏకం చేసేందుకు బీజేపీ కార్యకర్తలను బలోపేతం చేసే ప్రయత్నంలో భాగంగా సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఘట్కేసర్ మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మల్కాజ్గిరి ప్రజల ఆశీర్వాదం నాపై ఉందని అన్నారు. ఎక్కడికి పోయినా అయ్యా ఈసారి ఓటు మోదీకే వేస్తామని ఓటర్లు అంటున్నారని, బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ వారు కూడా మోదీకే ఓటు వేస్తాం అని అంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నన్ను బయట వ్యక్తి అని ప్రశ్నిస్తున్నాడు, కానీ నేను లోకల్ వ్యక్తినే అనేది నువ్వు తెలుసుకో రేవంత్ రెడ్డి. నా ఇల్లు షామీర్పేట్ దేవరయాంజాల్లోనే ఉందని అంటూ ఘాటుగా హెచ్చరించారు. మల్కాజ్గిరిలో బీజేపీ పార్టీ గెలుపు ఖాయమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కాలేరు రామోజీ, తిరుమల్ రెడ్డి, కీసర మండలం బీజేపీ అధ్యక్షుడు మల్లేష్, ఓబీసీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మహేష్, ఎంపీటీసీ ఫోరం అధ్యక్షుడు వెంకట్రెడ్డి మరియు రైతులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన అంటాడు, నన్ను పట్టుకొని ఈ ఈటల ఎక్కడ అంటాడు. ఒరే నువ్వోడివి బావా, 35 ఏళ్ళు ఇక్కడ నాకు ఒక 10 ఊర్లలో ఇక్కడ నాకు ఇల్లు వాకి ఉంటుంది కావచ్చు, 10-12 ఊర్లలో ఉంటుంది నాకు ఇల్లు వాకి. ఈ ప్రాంతం నుంచి ఒక ఎంపీ అభ్యర్థి నిలబెట్టు, అప్పుడు చెప్తాను. బయట నిలబెట్టిన ఒక నీ సంగతి చెప్తాను. ఇక దమ్ము లేదు, ఎక్కువ దాండిగా దాండి ఏం కావాలో తెలుసా, 200 కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఈ ఈటల రాజేందర్ తట్టుకోవాలంటే 200 కోట్లు ఖర్చు పెట్టుడు కావాలట. ఇంకొక 200 కోట్లు వాళ్ళకి ఇయ్యరట. అందుకే అమ్మ, ఇది రంగారెడ్డి జిల్లా, ఇది మల్కాజ్గిరి పార్లమెంట్. అధికారం ప్రజల శాశ్వతం, ప్రజల శాశ్వతం గుర్తుపెట్టుకోండి. ప్రజలది అది. అది అమ్మి తెచ్చేది కాదు బిడ్డ, నాన్న ఇస్తే వచ్చేది కూడా కాదు, కొనుక్కుంటే దొరికే సరుకు కాదది. ప్రజలు ఆత్మను ఆవిష్కరించి ఆశీర్వదిస్తే వచ్చే పదవి అది. ఆనాడు నీకు ఎట్లా వేసిండ్రు? కేసిఆర్ ఓడిపోవాలని చెప్పి తెలంగాణ సమాజం సంకల్పంతో ఉంది కాబట్టి ఆ మంటలో ఆ కోపంలో ఉండనిది అని చెప్పేదో నీకు భిక్ష పెడితే నీ కళ్ళు నెత్తికెక్కి మొట్టమొదటి రోజు మోడీ గారు మా పెద్దన్న అంటాడు, మన మోడీ గారు రాగానే పెద్ద అన్న అంటాడు, మీ ఆశీర్వాదం కాదు, మీకు మాకు గుర్తు చేసిపోతున్నా. ఇవాళ ఆ పార్టీ గురించి మాట్లాడే వాళ్ళు లేరు ఇక్కడ. మేము టీఆర్ఎస్ అన్నా కానీ నీకే ఓటేస్తాం, మేము కాంగ్రెస్ అన్నా కానీ మీకే ఓటేస్తాం. ఇవాళ గది వాతావరణం ఇక్కడ అంచనాలకు మించి అన్న చెప్పినట్టుగా మల్కాజిగిరి నియోజకవర్గంలో మొత్తం తెలంగాణలోనే అత్యధికంగా ఓట్లు వచ్చే నియోజకవర్గం మల్కాజిగిరి నియోజకవర్గం గుర్తుపెట్టుకో. ఇది ఉత్తరం చెప్పట్లేదు, నేను ప్రజల్ని కలిసిన తర్వాత వాళ్ళ ప్రేమని వాళ్ళ మాటను చూసిన తర్వాత చెప్తున్న మాట. నేను 22 సంవత్సరాలుగా ప్రజాజీవనంలో ఉన్నవాడిని కాబట్టి.
ఇవాళ రైతు కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పేరు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలోని 40 లక్షల మంది రైతులకు ఈ వడగండ్ల వల్ల ఈ పంటలు ఏ రకంగా నష్టపోతున్నాయి, ఫసల్ బీమా అమలు విషయంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే నష్టాన్ని పూడ్చేదానికి మోదీ గారు ఒక చక్కటి పథకాన్ని ప్రవేశపెడితే గత ప్రభుత్వం అమలు చేయలేదు. ఈ ప్రభుత్వం దాని మీద కనీసం సమీక్ష లేదు, ఆలోచన కూడా చేయలేదు. మోసపోయి మిమ్మల్ని ఇవాళ వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి అనేకమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చి వ్యవసాయాన్ని లాభసాటిగా చేసే రైతు ఇవాళ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఒక చక్కటి అవకాశం మనకు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలంగాణ పెద్ద ఎత్తున మన పార్లమెంట్ సభ్యులు గెలిపించినట్టయితే ఖచ్చితంగా ఇవాళ నలుగురు ఎంపీలు గెలిస్తేనే మీ హయాంలో మూతపడ్డటువంటి రామగుండంలో ఎరువుల కర్మాగారం మూతపడితే ఇవాళ మోదీ గారు వచ్చి తెలంగాణలో పెద్దగా ఎమ్మెల్యేలు గెలిపించకపోయినప్పటికీ, ఎంపీలను గెలిపించకపోయినప్పుడు కూడా రైతులకు ఏ రకంగా ఆ రైతులు చేసినటువంటి అప్పుల మీద చివరికి వడ్డీలు కట్టలేక చివరి దాకా వచ్చేసరికి మరి కొంతమందికే ఆ రుణమాఫీ చేస్తే ఇవాళ బ్యాంకులకు వెళ్తే వాళ్ళ గోస 60,000 అప్పు చేస్తే ఇవాళ 1,60,000 వడ్డీతో సహా క్రాప్ లోన్ తీసుకున్న వాళ్లకు కొత్తగా అప్పులు పుట్టడం లేదు, పాత బకాయిలు చెల్లించలేదు. గత ప్రభుత్వం మీద 1,00,000 రూపాయలు మాఫీ అన్నారు, అసలు పోయింది, వడ్డీ పెరిగింది. రైతులు నడ్డి విరిగే రీతిలో గత ప్రభుత్వం వివరిస్తే నువ్వు 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పినావు నీవు ఇవాళ ఎందుకు మనసు రావటం లేదు, సమయం చిక్కటం లేదు రేవంత్ రెడ్డి గారికి. మహిళలకేదో బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నావు, సంతోషం.
బస్సులు పెంచింది లేదు, మహిళలు పడిగాపులు కాస్తూ ఉన్నారు బస్సుల్లో. ఇవాళ ఆర్టీసీకి 350 కోట్లు అదనంగా భారం పడితే ప్రభుత్వం చెల్లించే పరిస్థితి లేదు. మరోవైపు ఇవాళ ఆటోలు వీధి పాలైపోయి మా ఉద్యోగాలు పోయినాయి, ఉపాధి పోయింది, మాకు ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. టీచర్ల కొరత, పేద పిల్లలు, బడుగు వర్గాలు, బలహీన వర్గాలు, దళితులు, ఆర్థికంగా వెనుకబడ్డటువంటి కుటుంబాలు ప్రైవేటు పాఠశాలల్లో ఫీజులు కట్టలేక ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తామంటే బడి ఉంది కానీ అక్కడ పంతులు లేరు. పంతులుంటే అక్కడ బల్లలు లేవు, కుర్చీలు లేవు. అంటే ఇంత పంతుల కొరత ఉంటే డిఎస్సి పెట్టి కావాల్సినవి భర్తీ చేయకుండా ఇవాళ నాంచుడు ధోరణి అవలంబిస్తూ ముఖ్యమంత్రి గారు చెప్తున్నాడు, ఇవాళ 3 నెలలు అయిపోయింది, నేను ముఖ్యమంత్రి సజావుగా పరిపాలన చేశాను, హామీలు నెరవేర్చాను, ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిని, పక్తు రాజకీయ నాయకుడిని, ఇప్పుడు నా సత్తా నేను చూపిస్తా అంటున్నాడు. ఎవరి మీద? ముఖ్యమంత్రి అయిపోయింది, ఇక పిసిసి అధ్యక్షుని ప్రతాపం చూపిస్తా అంటున్నాడు. ఇక పార్లమెంట్ ఎన్నికల తర్వాత మరి ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడిగా మరి ఏమవుతావో మీకే తెలుసు. మరి ప్రజలు ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోకుంటే కేసిఆర్ పట్టిన గతి ఇవాళ మీకు ఖచ్చితంగా పడుతుంది. ఇవాళ
తెలంగాణ రాష్ట్రంలో మోడీ గారు ఎన్నికల శంఖారావాన్ని పూరిస్తూ మల్కాజిగిరి చౌరస్తాలో గంట గంటన్నర పాటు ఈ ర్యాలీ నిర్వహించిందో లక్షలాది మంది ప్రజలు జిల్లా జిల్లా అని అనకుండా వారికి స్వాగతం పలికిన తీరు, వారి పట్ల కురిపించినటువంటి ప్రేమ మామూలుగా లేదని చెప్పి స్వయంగా వారే ట్విట్టర్లో పెట్టుకున్నారు. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో జరిగిన సభలో కావచ్చు, నాగర్ కర్నూలు సభలో కావచ్చు, ఇది స్పష్టంగా కనబడింది. నేను గత 20 రోజులుగా ఈ ప్రాంతంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తా ఉన్నాను. ఈ గ్రామం ఆ గ్రామం, ఈ వార్డు ఆ వార్డు అని తేడా లేకుండా అన్ని వర్గాల ప్రజలు కూడా ఒకటే మాట, ఈ దఫా మోడీ గారే మా ప్రధానమంత్రి ఉండాలని, మోడీ గారికే మా ఓటు అనే భావన కనబడింది. బీఆర్ఎస్ పార్టీ మేము పార్టీ కార్యకర్తలం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మేము పార్టీ కార్యకర్తలం కావచ్చు, కానీ దేశ రక్షణ, దేశ ఔన్నత్యం, దేశ గొప్పదనం, దేశ ఎదుగుదల మోడీ గారు ప్రధానమంత్రి ఉంటేనే సాధ్యమైందని. ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి. ఈ దఫా ఎన్నికలు పెద్ద ఎన్నికలు, మోడీ గారి ఎన్నికలు, కేంద్ర ఎన్నికలు అంటున్నారు కాబట్టి ఈ ఎన్నికలు, వచ్చే ఎన్నికల్లో పార్టీలతో జెండాలతో సంబంధం లేకుండా, వ్యక్తులతో కూడా సంబంధం లేకుండా మోడీ గారు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలిపించడానికి ఇలా ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, అధికార దుర్వినియోగం కోసం ప్రణాళికలు రూపొందించుకున్న, గతంలో మేము గొప్ప అని చెప్పుకునే ఇంకొక పార్టీ ఉన్నప్పటికీ కూడా ఇవన్నిటికీ ఇక్కడ చెల్లదు. మల్కాజ్గిరి నియోజకవర్గం చాలా చైతన్యవంతమైన నియోజకవర్గం, ఒక మినీ ఇండియాగా ఈ దేశంలోనే అత్యధిక ఓట్లు కలిగినటువంటి పార్లమెంట్ స్థానంగా ఇక్కడ చాలా చైతన్యం, చాలా అవగాహన కలిగిన వాళ్ళుగా ఇక్కడ ప్రలోభాలు, మద్యం, అబద్ధాల మాటలు, డబ్బులు ఇవన్నీ పనిచేసేది ధర్మం, న్యాయం, నరేంద్ర మోడీ గారి పనితనం. కాబట్టి నేను ఈ పార్లమెంట్ పరిధిలో ముమ్మాటికి గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ.